అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక ప్రకటన విడుదల చేశారనమాట. మరి ఈ నెల 30 నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలపనున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా ఇది భారీ అప్డేట్ని తీసుకోవచ్చు. ఇప్పటికే చాలామంది రైతులను ఈ యొక్క పీఎం కిసాన్ పథకాన్ని నుంచి తొలగించబోతున్నారు. చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే మనకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేసిన విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. మరి 20 విడత నిధులకు సంబంధించి భారీ అప్డేట్ని తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం మనకు రైతులకు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతులు ఏం చేస్తే ఈ పీఎం కిసాన్ 20 విడత వస్తుంది, ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఎవరిని అనర్హుల జాబితాలో ఉంచారనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు అందరికీ కూడా ప్రతి అప్డేట్ అనేది కూడా తెలియడం జరుగుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకాన్ని పారదర్శకంగా అమలు చేసేందుకు అనర్హుల తొలగింపును వేగవంతం చేసింది. ఇప్పటి వరకు కూడా 416 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అర్హులైన రైతులకు ఏడాదికి 6,000 రూపాయలు అయితే అందుతూ ఉందన్నమాట పీఎం కిసాన్ పథకం ద్వారా. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మరింత పారదర్శకంగా అమలు చేసేందుకు అనర్హుల తొలగింపు ప్రక్రియను వేగవంతం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 416 కోట్ల రూపాయలను రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే వెల్లడించారు. మరి రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని 2019లో ప్రారంభమైన పీఎం కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు నేరుగా 6,000 రూపాయలు 3 విడతల్లో జమ అవుతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా 19 విడతల్లో 3.68 లక్షల కోట్లను ప్రభుత్వం విడుదల చేసినట్లు మనకు అధికారిక ప్రకటన అయితే చేసింది. మరి ఈ పథకం ప్రారంభంలో రైతులు మనకు స్వీయ ధృవీకరణ ద్వారా తమ పేర్లను నమోదు చేసుకునే వెసులుబాటు కూడా అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతం 100% ఆధార్ సీడింగ్ను పూర్తి చేశామని చెప్పడం జరిగింది. ఇక ఆదాయ పన్ను శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ వద్ద ఉన్నటువంటి సమాచారంతో అనర్హుల గుర్తించి అనర్హులను గుర్తించి తొలగించేందుకు చర్యలు చేపట్టారు. మరి పీఎం కిసాన్ పథకానికి అర్హులై ఉండకూడదని, అంటే అర్హులై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపుదారులు, ప్రభుత్వ సంస్థల ఉద్యోగులు, చట్టబద్ధ పదవుల్లో ఉన్నవారు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నట్లు గుర్తించడంతో వారికి అందించిన మొత్తాన్ని తిరిగి రికవరీ చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించే రైతులు, ఇతర అనర్హులు ఈ పథకాన్ని దుర్వినియోగం చేసుకోకుండా కేంద్రం అయితే చర్యలు అయితే గట్టిగా చేపట్టింది. పీఎం కిసాన్ పథకాన్ని అర్హులైన ప్రతి రైతుకు అందించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా మనకు రెండోసారి లబ్ధిదారుల వివరాలను పరిశీలించి అనర్హులను తొలగించి నిజమైన రైతులకు ఆర్థిక సాయం అందేలా చర్యలు అయితే తీసుకుంటూ ఉందన్నమాట. ఈ పథకం కింద అర్హులైన రైతులు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయం మాదిరి కాకుండా మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకోవడానికి పీఎం కిసాన్ అవకాశం కల్పించిందనమాట పీఎం కిసాన్ పథకానికి కేంద్ర ప్రభుత్వం. మరి రైతులు స్వయంగా పీఎం కిసాన్ అధికారిక పోర్టల్లో తమ వివరాలను నమోదు చేసుకోవచ్చని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలియజేయడం జరిగింది. మొత్తం మీద పీఎం కిసాన్ పథకాన్ని మరింత పారదర్శకంగా మార్చేందుకు కేంద్రం కఠిన చర్యలు తీసుకుంటుంది. అనర్హులను తొలగిస్తూ అర్హులైన రైతులకు మద్దతుగా నిలిచి దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కృషి అయితే చేస్తుందన్నమాట. మొత్తానికి ఈ విధంగా అనర్హులను ఏరివేసి అర్హులైనటువంటి రైతులకు మాత్రమే న్యాయం చేయాలని చెప్పి పిఎం మోదీ గారు నిర్ణయం తీసుకుని దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా ఆయన యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అందించేందుకు మనకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ 3 విడతల్లో 6000 రూపాయల్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే విడుదల చేసింది. మరి దీని ప్రకారం ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులను విడుదల చేసి దాని ప్రకారం రైతులను మేలుకోరే విధంగా కూడా నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 19వ విడత కింద కూడా 22,000 కోట్ల రూపాయలను అయితే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా మనకి ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ డబ్బుల ద్వారా రైతులకు మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మంచి జరిగే విధంగా కూడా అంటే వారికి పెట్టుబడి సాయానికి మద్దతుగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు రెడీ అయిపోయింది. మరి 20 విడత కింద లబ్ధి పొందాలంటే ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండాలని చెప్పడం జరిగింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రావాలంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే రద్దు చేయబోతుంది. చాలామంది మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా ఈ యొక్క పథకాన్ని తీసివేస్తుందన్నమాట. చాలామంది అర్హత లేకపోయినా కూడా లబ్ధి పొందుతున్నారు. అటువంటి వారందరినీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుంది. విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఇక రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క రైతులకు యొక్క డబ్బులు విడుదల చేస్తున్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకుని ఇప్పటికే తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా అనే పథకం ద్వారా 3 ఎకరాలకు 18,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎకరాకు 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాలకు 18,000 రూపాయలను విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్కి సంబంధించి మనకు 19వ విడత కూడా 2,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. డబ్బులు పడని వారు వెంటనే ఇలా చేసి కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ కొత్త రైతులంతా కూడా పీఎం కిసాన్కి అప్లై చేసుకోండి. కొత్త రైతులంతా కూడా మీకు అర్హతను బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కొత్త రైతులంతా కూడా ఇలా చేసి మీరు డబ్బులను అయితే తీసుకోవచ్చని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడని వారు కూడా ఇలా చేస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో వారొకసారి మీరు ఈ విధంగా చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఇది మనకు రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి డబ్బుల గురించి అయితే. ఇక మరొక పథకం ద్వారా కూడా ప్రధాని మోదీ గారు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఎవరైతే మన రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసానే కాకుండా పీఎం ఫసల్ బీమా యోజన, అలాగే మనకు సబ్సిడీ ఎరువులు కానీ సబ్సిడీ విత్తనాలు కానీ ఇలా ఎన్నో పథకాలను ఆయన అమలు చేయబోతున్నారు. మరి పీఎం ఫసల్ బీమా యోజన ద్వారా కూడా ఎవరైనా సరే రైతులు నష్టపోతే కేంద్ర ప్రభుత్వ వాటా కింద రాష్ట్ర ప్రభుత్వానికి నష్టపోయినటువంటి రైతుల వివరాలను రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాయి. ఇక అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పీఎం ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్పుట్ సబ్సిడీ కింద రెండు కలిపి రైతులకు ఈ యొక్క నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే మనకు తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డును అయితే నిజామాబాద్లో పసుపు బోర్డును అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా గుంటూరులో మిర్చి బోర్డు ఏర్పాటు కూడా ఏపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే పంపిందనమాట. ఇక ఈ నేపథ్యంలో ఇలా ఎన్నో పథకాల ద్వారా రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పుడూ కూడా ముందు ఉంటుంది. ఎన్నో పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా పథకాలు ఇస్తాయో కేంద్ర ప్రభుత్వం కూడా అదే విధంగా ఇక్కడ పథకాలను అయితే అందించడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుని 20,000 రూపాయలు అయితే రైతులకైతే రావడం జరుగుతుంది. ఇక తెలంగాణలో కూడా అంతే, సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 12,000 రూపాయలు వస్తే, అంటే యాసంగిలో 6,000 రూపాయలు, వానాకాలంలో 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 వస్తాయి 3 విడతల్లో. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 12,000, ఒక 6,000, 18,000 రూపాయల వరకు కూడా మేలు జరుగుతుందన్నమాట. ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే 20,000 రూపాయల మేలు జరుగుతుంది. ఈ విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకైతే అనేక పథకాల ద్వారా మేలునైతే చేకూర్చబోతుంది. ఈ విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక పథకాల ద్వారా మేలునైతే చేకూర్చబోతుందన్నమాట రైతులందరికీ కూడా. ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు డబ్బులు వేస్తూ ఎప్పటికప్పుడు అనేక పథకాల ద్వారా మేలు చేకూరుస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులందరికీ కూడా మనకి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా డబ్బులైతే వేయబోతున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పుడైతే డబ్బులు పొందాలనుకుంటారో తప్పకుండా మీరు వెంటనే ఇలా చేసి ఈ యొక్క నిధులైతే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులను తీసుకుంటారని మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ఎప్పటికప్పుడు మీరు డబ్బులు అయితే తీసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా.